హాయ్ అండి, ఈరోజు అయితే చపాతీలేకి అలాగే ఈ పెసల కర్రీ చేసినానండి. పెసలు ఇవి ఈ పొట్టుతోనే తీసుకోవాలి మనకి. ఈ పెసర గుగ్గిళ్ళు అంటారు, అట్లనే పెసల కర్రీ అంటారు. చాలా బాగుంటుంది చపాతీలోకి. అలాగే చపాతీ, అలాగే అన్నము, అలాగే పప్పు, అలాగే ఆలు ఫ్రై అండి. ఇది కొబ్బరి కారం వేసేసినాను, చాలా బాగుంటుంది. అలాగే బుడ్డల కారం, బుడ్డలో కొబ్బరి వేసేసినానండి. ఈరోజు ఇవేనండి వంటలు. ఫుల్గా ఆకలిస్తుంది, ఇద్దరం కలిసి తింటాము. కొంచెం మెత్తగా ఉండాలంటాడు, అందుకని.
అన్న మళ్ళీ వేసుకుంటున్నాను.
ఇంకా
ఇప్పుడు ఉంది ఆల్సో.
అవును, ఎప్పుడైనా మనం పెసరబ్యాళ్ళ కర్రీ వేడి వేడి ఉన్నప్పుడే బాగుంటుంది, లేకపోతే బాగుండదు. పెసరబ్యాళ్ళ కర్రీ ఎప్పుడైనా సరే చాలా మెత్తగా ఉడకాలండి. మనకు పొడి పొడిగా చేసుకునే వాళ్ళు కూడా మనకు మెత్తగా ఉంటేనే చాలా బాగుంటుంది అరగడానికి కూడా. చాలామంది రాత్రిపూట పెసరబ్యాళ్ళు తినకూడదు అంటారు, కానీ మేము రాత్రి అయినా పగలైనా తినేస్తామండి, అట్లా ఏముండదు.
మా పిల్లలు అందరు ఊరికి పోయినారండి. మా పెద్ద పాప మగుడు అందరూ ఊరికి పోయినారండి. పెళ్ళి ఉంది వాళ్ళ తమ్ముంది, మా అల్లుని వాళ్ళ తమ్ముంది, అంటే మా ఆడపిల్ల కొడుకుది. మీకు పెళ్లి వీడియో కూడా పెడతానండి, నేను కూడా పెళ్ళి పోవాలి. అందుకే మేము అన్నీ తక్కువ తక్కువ వంటలు చేసుకున్నాం ఈరోజు అయితే. పెళ్ళి పోయినప్పుడు పెళ్లి వీడియో కూడా పెడతానండి, పెళ్లి భోజనాలు అన్నీ పెడతాను. అందుకని అన్నీ ఇంకా మేము ఇద్దరమే కదా, అందుకని తక్కువ తక్కువ చేసుకున్నాను. మా చిన్న పాప ఉంది కానీ ఇంకా ఆమె కూడా అటుకటుకే తింటుంది, ఏమి ఎక్కువ తినదు. కానీ తింటుంది, ఆమెకి నచ్చాలి కానీ కడుపుండా తినేస్తుంది.
కర్రీ బాగుంది కదా నాన్న?
సూపర్.
కర్రీ బాగుంది, ఆలు ఫ్రై బాగుంది, అన్నీ బాగున్నాయి.
ఉమ్.
మా ఇంట్లో పిల్లలు ఉంటేనే ఇంట్లో బాగా సంబరంగా ఉంటుంది.
సందడే సందడి ఉంటుంది పిల్లలు ఉంటే.
వాళ్ళ అమ్మమ్మల ఇంటికి పోయినారు పిల్లలు.
పిల్లలు కూడా వాళ్ళ అమ్మమ్మ ఇంటికి పోయినారు ఈరోజు. ఇంకా మాకైతే ఇంకా బోరే బోర్ కొడుతుంది నిజంగా. పిల్లలు
మా అక్క ఊరికి పోయింది, పిల్లలేమో అమ్మమ్మల ఇంటికి పోయినారు.
ఎప్పుడు పిల్లలలో ఉండేవాళ్ళం కదా.
ఆ,
నాకు పిల్లలు లేకుంటే అస్సలు ఉండబుద్ధి కాదు చూడండి, ఎందుకో ఏమో. ఇంటి నిండా పిల్లలు ఉండాలి నాకు. వాళ్ళకు చెయ్యడము తినిపియడము చాలా ఇష్టం నాకు.
వాళ్ళ అల్లరి.
వాళ్ళకి తినిపిస్తుంటే ఎంతో తృప్తి అనిపిస్తుంది నిజంగా. మా అమ్మ అంటది ఎప్పుడు చిన్నపిల్లలు భలే చూసుకుంటూ ఉంటుంది నన్ను. చాలా ఇష్టం నాకు పిల్లలు అంటే. నేనే కాదు, నాలాగానే మా చిన్న పాప అట్లా చూసుకుంటుంది. అంటే మా ఆయన కూడా చూసుకుంటాడు, కానీ పని పోతాడు కదా. మేమిద్దరమే ఎక్కువ. వాళ్ళు ఎక్కడన్నా ఎవరి పిల్లలైనా సరే జవరుకొచ్చుకోవడమే. జవరుకొచ్చుకొని వాళ్ళని బాగా ఆడిపించుకొని తినిపించుకొని తర్వాత
హలో హలో మామ, మామ బాగున్నారా? బాగున్నాం మామ. అవునా? విష తిన్నారా మీరు?
వాళ్ళు కూడా బాగుందా?
తిన్నావు కదా? ఆ వదిన వాళ్ళదైతే కిందనే ఉన్నట్లుంది. అవునా? సరే మామ, విశ్వకన్న తాగినాడంట. ఆ, మరి ఏమో తెలీదు, ఎందుకైతే తెలియదు కానీ అదే ఇప్పుడు పోయి ఇద్దాము అనుకుంటే విశ్వకన్న తాగినాడు అనేసి. అయినా పిల్లలంటే ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరు ఉండరు. వాళ్ళు ఉంటేనే ఒక హ్యాపీనెస్ ఉంటుంది ఇంట్లో కదమ్మా.
పిల్లలంటేనే బంగారు కొండ,
ఉమ్,
బంగారు వజ్రాలు మూటలు. ఆ నవ్వును చూస్తేనే ఎన్ని తిప్పలు ఎన్ని కష్టాలున్నా మర్చిపోతాం పిల్లలు నిజంగా.
మర్చిపోతాం. ఆ.
అన్నం వేసుకో ఇంకా.
చాలు.
అయితే తిను.
వేసుకో.
చాలమ్మా.
చాలా.
చాలు. చపాతి ఆలింత అవన్నీ ఎన్ని కలిపితే ఇంత అయింది ఏదని.
కడుపు నిండిపోయింది.
పెసల కర్రీ అయితే ఎంత బాగుందండి. పెసల కర్రీ అలాగే చపాతీ. దీంట్లోకైతే కాంబినేషన్ చపాతీ అండి. రొట్టె కన్నా చపాతీలకే చాలా బాగుంటుంది. పెసలు ఒక అర్ధ గంట ముందు నానబెట్టినాను. నానబెట్టి ఒక 4 విజిల్లు 5 విజిల్లు పెట్టినానండి. బాగా మెత్తగా ఉడకాలి కదా మనకి, అందుకని ఆలుగడ్డ వేపుడు, పప్పు, అలాగే కొబ్బరి కారము, అన్నము చాలా బాగున్నాయండి. కడుపు ఫుల్ అయిపోయింది. పెరగన్నం అయితే తినలేదు, మజ్జిగ తాగుతా అన్నాడు. అందుకని ఇంకా ఇటుకే కడుపు నిండిపోయింది కదా, అందుకని చాలండి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.